स्वाहा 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 स्वाहा।
శంకర భగవానికి జై. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ధ్యానం బుద్ధ్యద్వాను సహస్రకాంతివర్ణక్షౌమాం శిరోమాలికాం కాళికవయోధరాంతిమభీం విద్యామభీం వర్ణస్తాం త్రినేత్ర విలసిద్భక్తారవిందశ్రియం దేవీం
మత్తయిమాం
అరవిందాయై నమః అనుకుంటూ వేయాలి. అరవిందాయై నమః. ఓం నమః శివాయ స్వాహా. అంతరిష్క్రాంత ఏవాసే దేవ్యా వీర్యేణ సంవృత స్వాహా. కృతం సర్వం దైత్యసైన్యం ననాశగ ప్రహర్షం చ కోశకరా దేవాగణా స్వాహా.
జయ దుర్గే హర దుర్గే శివ దుర్గే.
అనేన దివ్యమంగళహోమేన భగవతి చతుశ్చత్వారింశమంత్రాత్మికా తృతీయోధ్యాయ దేవతా విశ్వమాలిని మాతా కీ భోళా శంకర భగవాని కీ.
స్థాప్య
ధూమధ్వజం లోహితాక్షం సర్వకామధర్మాత్మాభిముఖమాసీనమేం జాయేత్తాశనం ఏష హి దేవ ప్రదిశో సర్వా పూర్వో హి ధాతుస్వగర్భే అంతః సవిజాయమానస్య భవ. ఓం భూర్భువస్సువః సమంతమగ్నిం వారిణామృతమూర్త్య అగ్నయే నమః ఉతవహాయ నమః ఉతాజనే నమః కృష్ణవర్తనే నమః దేవకాయ నమః ఆయ నమః వైశ్వానరాయ నమః జాతవేదసే నమః. ఉత్తరాధరైः ప్రాగగ్రై షోడశభిర్దర్భైరగ్నిం ప్రాగాది ప్రయత్నే పృథక్ పృథక్ విస్తృణాతి పురస్తేన రుద్రాంతే పాత్రే అక్షతైः సహ అపానయ తారత్రయం శ్లోకమిశిఖాభ్యామదగృహీత రాజీస్కరత్పూయా.
పూర్వవత్ కృత్వా అంగుష్ఠకనిష్ఠికాభ్యామగ్రే గృహీత్వా ప్రాచీస్తరుపూయ ముద్రుత్య ఉత్తరేణాగ్నిం దర్భే చాలయిత్వాన్యై దర్భైరాచ్ఛాద్య దక్షిణతోత్రిశదర్భేషు బ్రాహ్మణం నిషాద్య అస్మిన్
అంబే అంబాన్యంబికే నమానయతి కశ్చన.
स्वाहा।
ఆప్యాయస్వ సమేతదే విశ్వతః సోమవృష్ణియా.
వాజస్య సంగతే స్వాహా.
రుద్రశివాతనోరఘోరా పాపకాశినే.
మయానస్తను వాసంతమయా గిరిసంతాపితాకశేః స్వాహా.
నమో గణేభ్యో గణపతిభ్యశ్చ
వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమః స్వాహా.
బ్రహ్మణా వందమానస్తదాశా
పదోఢమస్య పాగం సురే స్వాహా.
సత్యమివ తతో నాపన్వాహ.
కాళరాత్రి దుర్గాయై నమః స్వాహా.
మహాగౌరీ దుర్గాయై నమః స్వాహా.
ఓం సిద్ధిధాత్రి దుర్గాయై నమః స్వాహా. ఓం స్వాహా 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 స్వాహా.
దివ్యయోగిన్యై నమః స్వాహా. ఓం మహాయోగిన్యై నమః స్వాహా. ఓం సిద్ధయోగిన్యై నమః స్వాహా. ఓం ప్రేతాక్షి యోగిన్యై నమః స్వాహా. మాహేశ్వరి యోగిన్యై నమః స్వాహా. ఓం ప్రేతాక్షి యోగిన్యై నమః స్వాహా. ఓం హ్రీంకారీ యోగిన్యై నమః స్వాహా. ఓం భూతనామరి యోగిన్యై నమః స్వాహా. ఓం ఊర్ధ్వయోగిన్యై నమః స్వాహా. ఓం ధూమ్రాక్షి యోగిన్యై నమః స్వాహా. ఓం కలహప్రియా యోగిన్యై నమః స్వాహా. ఓం రాక్షసీ యోగిన్యై నమః స్వాహా. ఓం ఘోరరక్తాక్షి యోగిన్యై నమః స్వాహా. ఓం శాలాక్షి యోగిన్యై నమః స్వాహా. ఓం కౌమారీ యోగిన్యై నమః స్వాహా. ఓం దత్తా యోగిన్యై నమః స్వాహా. ఓం రంభోష్ఠి యోగిన్యై నమః స్వాహా. ఓం మాలిని స్వాహా. ఓం బాలుకా యోగిన్యై నమః స్వాహా. ఓం కౌభేరి యోగిన్యై నమః స్వాహా. ఓం జగదోభి యోగిన్యై నమః స్వాహా. ఓం కరాగిన్యై నమః స్వాహా.
ఓం వీరకౌమార్యై యోగిన్యై నమః స్వాహా.
ఓం మంత్రవాహినే యోగిన్యై నమః స్వాహా.
ఓం విశాలే యోగిన్యై నమః స్వాహా.
ఓం కావ్యే యోగిన్యై నమః స్వాహా.
ఓం వ్యాఘ్రీ యోగిన్యై నమః స్వాహా.
ఓం మహారాక్షసీ యోగిన్యై నమః స్వాహా.
ఓం పక్షిణీ
యోగిన్యై స్వాహ.
ఓం జయాయై స్వాహ.
విజయాయై స్వాహ.
ఓం అజితాయై స్వాహ.
అపరాజితాయై స్వాహ.
ఓం క్షేమకర్త్ర్యై స్వాహ.
లక్ష్మ్యై స్వాహ.
ఓం వైష్ణవ్యై స్వాహ.
పార్వత్యై స్వాహ.
మంత్రోక్తదేవతాభ్యైదన్న మమ అనేన ఆచమిత చతుషష్టి యోగిని దేవతా హోమేన భగవాన్ సర్వాత్మకః యజ్ఞ
అర్పణమస్తు.
మంత్రోక్తదేవతాభ్యైదన్న మమ జగదంబార్పణమస్తు. ప్రథమ మధ్యమోత్తర చరిత్రాణాం బ్రహ్మా విష్ణు రుద్రారుషజః మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వత్యో దేవతా గాయత్రి వష్టికరష్టఛందాంసి నందా శాకంబరీ భీమా శక్తజः రక్తదంతికా దుర్గా బ్రాహ్మణయో నమః. శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యా ప్రచోదయాత్. ఆస్తిక జన మహాశయులందరికీ స్థానిక జగిత్యాల పట్టణంలో కృష్ణానగరంలో షిరిడీ సాయినాథుని యొక్క ప్రతిష్టా మహోత్సవము అతి అద్భుతంగా ఆగమశాస్త్రం ప్రకారం ప్రతిష్ఠించుకొని సుమారు 24 సంవత్సరాలు దాటి అడిగిడుతున్న శుభ సందర్భంలో నేటి రోజున గణపతి పూజ, పుణ్యాహ వాచన, రక్షాబంధన, దేవతాహ్వాన, రుద్రచండీ యాగం ప్రారంభం చేసుకొని రేపటి వరకు మహాపూర్ణాహుతి, మహారాశివచనం ఈ రోజు పూర్తి చేసుకొని రేపటి రోజున స్వామికి షోడశ ఫల రసాభిషేకం జరుగుతుంది. అయితే చండీ హోమం ఎందుకు చేయాలంటే కలౌ చండీ వినాయకుడు అని కలికాలంలో తొందరగా ప్రసన్నమయ్యే దేవతల్లో ఒకటి వినాయకుడు అని ప్రసిద్ధి చెందింది. కానీ తొందరగా ప్రసన్నం కావాలి అంటే ఒక ఇంట్లో ఉండేటువంటి ఒక తల్లి ఒక పిల్లవాడికి చాక్లెట్ కొనించాలి అంటే తాను చెప్పిన పనల్లా చేయించుకున్న తర్వాతనే చాక్లెట్ ఎట్లాగైతే కొనిస్తుందో, సృష్టిలో ఉండేటువంటి జగన్మాత యొక్క పరిపూర్ణ అనుగ్రహం మనకు కలగాలి అంటే ఆమె చెప్పినటువంటి ధర్మ మార్గాన్ని ఎవరైతే పట్టుకొని ఉంటారో ఆ ధర్మ మార్గాన్ని పట్టుకున్న వాళ్ళకి తొందరగా వరాలు ఇస్తానని చెప్పేసి సాక్షాత్తు జగన్మాతనే చెప్పి ఉంది. ఎప్పుడు కలిగినా, ఎప్పుడు ఆపద కలిగినా ఒక్కసారి స్మరిస్తే చాలు, అక్కడ ప్రత్యక్షమై మీ యొక్క కష్టాలన్నీ తొలగిస్తాయి అని చెప్పి చెప్పడంతో పాటు నతత్ర దేశే దుర్భిక్షం నచ దుఃఖం ప్రవర్తతే నాకాలే ప్రేతే కశ్చిత్ పూజతే యత్ర చండిక. ఎక్కడైతే చండీ అమ్మవారి యొక్క హోమం కానీ పూజ కానీ జరుగుతుందో ఆ దేశము అంతా కూడా దుర్భిక్షం పోయి సుభిక్షంగా మారుతుంది. అంతేకాకుండా అకాల మరణాలు, ఇళ్లలో ఉండేటువంటి యొక్క బాలలు కానీ వృద్ధులు కానీ అకాలంగా యాక్సిడెంట్లో కానీ ప్రమాదవశాత్తు కానీ మరణ ఆపదల నుంచి కాపాడే తల్లి ముగ్గురమ్మల మూల కుటుంబ కేవలం జగన్మాత ఒక్కటే కనుక అటువంటి జగన్మాత యొక్క వైభవాన్ని మార్కండేయ పురాణంలో ఘాగురి మహర్షికి మార్కండేయ మహర్షి చెప్పినటువంటి యొక్క సప్తశతి హవన కార్యక్రమం లోక కళ్యాణార్థమై ఆలయ అభివృద్ధికై సేవా సమితి వారు అత్యంత అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి ఒక శుభ సందర్భంలో ఈ యొక్క భక్తులందరికీ లేకుండా ఇళ్లలో చూసేటువంటి ఒక సమస్త జనావళికి ఆ మాత యొక్క పరిపూర్ణమైనటువంటి ఒక అనుగ్రహము అష్ట ఐశ్వర్య భోగ భాగ్యాలు కలగాలని అమ్మవారిని ప్రార్థన చేస్తూ అవకాశాన్ని వినియోగించుకొని రేపటి రోజున షిరిడీ సాయినాథుని యొక్క వార్షికోత్సవం సద్గురువులు ఆగమశాస్త్ర పండితులు అయినటువంటి శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారి యొక్క కర కమలముల చేత షోడశ ఫల రసాభిషేకం అత్యంత వైభవంగా జరుగుతుంది కనుక మీ యొక్క అమూల్య సమయాన్ని వెచ్చించి సర్వజనావళి ఆలయానికి వేయించేసి స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. కార్యక్రమానంతరం స్వామి ప్రసాదంగా అన్నదానాన్ని ఏర్పాటు చేసినారు కనుక అన్న ప్రసాదాన్ని ఏర్పాటు చేసినారు. అందరూ పాల్గొని స్వామి.